ఉషోదయ వాకర్స్ అసోసియేషన్ ఆద్వర్యంలో బుధవారం పుత్తూరు మండలంలోని గొల్లపల్లి గ్రామ ఉన్నత పాఠశాలలో జరిగిన ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఇందులో భాగంగా తిరుపతికి చెందిన వాసస్ ఐకేర్ మాధురి రెమెడ్ హాస్పిటల్ వారి సౌజన్యంతో నిర్వహించడం జరిగింది. రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ గంజి మాధవయ్య, ఇంటర్నేషనల్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ రవిరాజులు ముఖ్య అతిథులుగా పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ యొక్క సందర్భంగా వారు మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంత ప్రజలకు ఇటువంటి వైద్య సేవలు ఉషోదయ వాకర్స్ అసోసియేషన్ ద్వారా వైద్యులే మన ముంగిట వచ్చి వైద్య సేవలు అందిస్తున్నారని, అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ యొక్క సందర్భంగా దాదాపు గొల్లపల్లి పరిసర గ్రామాల నుండి సుమారు 500 మందికి పైగా ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించుకునేందుకు మందులు ఉచితంగా పొందారు. ఈ యొక్క కార్యక్రమంలో వాసవి I care hospital వైద్యులు డాక్టర్ అశోక్ కుమార్ గుప్తా, పిఆర్ఓ వెంకటేష్, రెమిడ్ హాస్పిటల్ తిరుపతి వైద్యులు డాక్టర్ ఆంజనేయులు, డాక్టర్ అభిషేక్ మలుచెండ, కదావాణి లోకేష్, ఈ ఉషోదయ వాకర్స్ అసోసియేషన్ వ్యవస్థాపకులు కోనేటి రవిరాజు, అధ్యక్షులు బాడు, కార్యదర్శి రామ్మోహన్ వాక్స్, ఉపాధ్యక్షులు చంద్రబాబు, సభ్యులు రామచంద్రరాజు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు బి భారతి మరియు ఉపాధ్యాయ బృందం, ఆశా వర్కర్లు పాల్గొన్నారు. స్థానిక తెదేపా నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన డాక్టర్స్కి, మాధురి హాస్పిటల్స్ డాక్టర్ సిబ్బందికి, మెడికల్ ఆఫీసర్ గారికి, ఉషోదయ వాకర్స్ అసోసియేషన్ కార్యవర్గానికి, అదేవిధంగా మన పెద్దలు నూకల కృష్ణ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రజలకి, స్టూడెంట్స్కి అందరికీ నమస్కారం. గ్రామంలో మెడికల్ క్యాంపు పెడుతున్నారు అంటే అదే పనిగా తిరుపతి నుంచి వాళ్ళు అక్కడ ప్రైవేట్ హాస్పిటల్ అంతా వదులుకొని ఒక రోజంతా ఇక్కడికి వచ్చి మన గ్రామానికి వచ్చి చెకప్ చేస్తున్నారు. నా మనవి ఏమంటే ఆ సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోండి. ఎస్పెషలీ స్టూడెంట్స్ అయితేనేమి ఐస్ అంతా కూడా చెకప్ చేసుకోండి. అదేవిధంగా పబ్లిక్ అంతా కూడా చెకప్ చేసుకోండి. మిగతా డిపార్ట్మెంట్స్ అంతా వచ్చినారు, జనరల్ మెడిసిన్ అంతా కూడా చెకప్ చేసుకోండి. తర్వాత ప్రజెంట్ నేను చెప్పదలుచుకుంది ఏమంటే, ఒక వైరస్ కొత్తగా వచ్చింది, అందరూ దాని గురించి భయపడుతున్నారు. ఎవరు కూడా దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. అడుగురు మాట్లాడే ప్లీజ్.
ఎందుకంటే కొత్త వైరస్ వచ్చేసింది, కోవిడ్ లాగా వచ్చేసింది అని అందరూ భయపడుతున్నారు. అదే డాక్టర్గా నేను చెప్పేది ఏమంటే భయపడాల్సిన అవసరం లేదు. ఈ వైరస్ వచ్చి కూడా 2-3 నెలలు అయింది, 2-3 మంత్స్ అయింది, అందరికి కూడా వస్తూ ఉంది, ఎవ్వరికి ఏం కాల. నేను ఒక 2 మంత్స్ ముందే కూడా ఒక వీడియో చేసి పెట్టాను, ఇది కొత్త వైరస్ లాగా ఉంది, జాగ్రత్తగా ఉండండి, జస్ట్ ఈ జలుబు, దగ్గు, జ్వరము, గొంతు నొప్పి మనకు ఇండియాకు వచ్చింది, ఈ సీజనల్ డిసీజ్ లాగా వస్తూ ఉంటుంది కాబట్టి ఎవరు కంగారు పడాల్సిన అవసరం లే. ప్రస్తుతానికి చిన్నపిల్లలైతేనేమి ఉన్నా.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించేదానికి వచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన డాక్టర్ల బృందానికి, సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. గ్రామ ప్రజలందరూ కూడా ఎప్పుడు మెడికల్ క్యాంప్ పెట్టినా ఇక్కడ ఉండే సమస్యలన్నీ కూడా తీసుకొచ్చి వాళ్ళకి చెప్పి, వాళ్ళిచ్చే సూచనలు, సలహాలని పాటించి కొంత ఆరోగ్యాన్ని వీలైనంత వరకు బాగుండేటట్టు చూసుకుంటే విధంగా చేయమని గ్రామస్తులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
మా యొక్క పాఠశాలకే కాదు, ఈ యొక్క గొల్లపల్లికి కూడా మన మనిషిలాగా అన్ని విషయాల్లో కూడా మన శ్రేయోభిలాషి సారు ఈ రోజు మన మెడికల్ క్యాంపుకి రావడం మాకంతా కూడా చాలా సంతోషదాయకం. సంక్రాంతి పండగ వచ్చినప్పుడే విన్నాను సార్ గురించి, కానీ రెండు సార్లు మాత్రం చూశాను. స్కూల్ విషయం మాకు విషయం సంబంధించి ఎప్పుడు ఫోన్ చేసినా సార్ ఎప్పుడైనా సరే ఫోన్ లిఫ్ట్ చేస్తా, ఫోన్ చేస్తామంటే ఖచ్చితంగా ఫోన్ ఎత్తుతారు. ఒకవేళ ఎమర్జెన్సీలో ఉండి ఎత్తలేకపోతే మళ్ళీ సారే కూడా కాల్ చేస్తారు. అది సార్లో ఉన్నటువంటి గొప్ప విషయం. ఒక్కోసారి నేను కూడా ఏదైనా నెంబర్ ఉన్న విషయము.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించేదానికి వచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన డాక్టర్ల బృందానికి, సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. గ్రామ ప్రజలందరూ కూడా ఎప్పుడు మెడికల్ క్యాంప్ పెట్టినా ఇక్కడ ఉండే సమస్యలన్నీ కూడా తీసుకొచ్చి వాళ్ళకి చెప్పి, వాళ్ళిచ్చే సూచనలు, సలహాలని పాటించి కొంత ఆరోగ్యాన్ని వీలైనంత వరకు బాగుండేటట్టు చూసుకుంటే విధంగా చేయమని గ్రామస్తులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన డాక్టర్స్కి, మాధురి హాస్పిటల్స్ డాక్టర్ సిబ్బందికి, మెడికల్ ఆఫీసర్ గారికి, ఉషోదయ వాకర్స్ అసోసియేషన్ కార్యవర్గానికి, అదేవిధంగా మన పెద్దలు నూకల కృష్ణ గారికి, అయితే ఎక్స్రే తీసుకోవాలి, రక్త పరీక్షలు చేసుకోవాలని.